Hello guys, ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. Welcome to our world Telugu vlogs. Welcome back to one more vlog. చాలా రోజుల తర్వాత ఒక మంచి సంక్రాంతి వ్లాగ్తో అయితే వచ్చేసాను అనమాట. చాలా సింపుల్ వ్లాగ్ ఇది. ఇంతకీ మీరు సంక్రాంతి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేసి చెప్పండి.
మా పండుగ అయితే భోగి ముందు రోజు నుంచి స్టార్ట్ అయిందనమాట అరిసెలు చేసుకోవడంతో. ఇంకా ముందంతా ఇల్లు క్లీన్ చేసుకోవడం, అంట్లు కడుక్కోవడం, సర్దుకోవడం వీటిలతో సరిపోయింది. ఇంకా అరిసెలేమో మేము భోగి ముందు రోజు చేసుకున్నాము. చిన్నక్క వాళ్ళకి కుదరదనమాట పండగ చేసుకోవడానికి ఈసారి, అందుకే వాళ్ళైతే రాలేదు. ఇంకా పెద్దక్క వాళ్ళేమో పొద్దున్నే వచ్చేసారు భోగి ముందు రోజు. ఇంకా వాళ్ళు రాగానే నేను మోక్షి వెళ్ళి పిండి వేయించుకొని వచ్చాము. ఇంకా మేము వచ్చేసరికి మా పెద్దక్క ఇవన్నీ నీట్గా రెడీ చేసి పెట్టేసింది, సర్ది. ఇంకా బెల్లం కరిగిచ్చి పాకం వస్తూ ఉందన్నమాట. ఇంకా పిండి తీసుకొని రాగానే ముందు పాకం అయితే రెడీ చేసేసాము అరిసెలు చేయటానికి. మేము చాలా సింపుల్గా చేసుకుంటాము, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు కదా. అమ్మ ఉన్నప్పుడైతే చాలా ఎక్కువ అరిసెలు చేసుకునే వాళ్ళము, కానీ మేము కాబట్టి మా ముగ్గురికి సరిపడా కొన్ని అరిసెలు చేసుకున్నాం, 2-3 కేజీలు చేసుకున్నాము అంతే. మీరు ఏమేమి పిండి వంటలు చేసుకున్నారో కమెంట్ చేసి చెప్పండి. ఇంకా మేమైతే ఇలా అరిసెలు చేసుకుంటూ మా రువికా గాడిని తలుచుకుంటూ కూర్చున్నాం అనమాట. రువికా ఉంటే అసలు గోల గోల చేసేది అది ఇది అని చెప్పేసి. ఇంకా అదే రోజు కొద్దిగా చక్రాలు కూడా చేసుకున్నాము, చాలా కొంచెం చేసుకున్నాము. ఇంకా మా కనిష్క గాడైతే ఇదిగో ఇలా రకరకాల షేప్స్లో చక్రాలు చేసి వేయించి ఇవ్వమంది. ఎలా ఉన్నాయో కమెంట్ చేసి చెప్పండి. ఇంకా అక్క వాళ్ళేమో అరిసెలు చేసుకున్నాక ఈవినింగ్ వెళ్ళారు, ఇంకా సంక్రాంతి రోజు వస్తామని చెప్పి. ఇంకా నేను నాన్న భోగి రోజు పొద్దున్నే లేచి చిన్న మంట వేసుకున్నాం అనమాట. భోగి మంట చాలా బాగా నచ్చేసింది. ఇంకా నేను నానే కదా, ఇంకా చెప్పుకుంటూ ఉన్నాం లాస్ట్ ఇయర్ ఇలా చేసుకున్నాం అలా జరిగింది అని చెప్పేసి. లాస్ట్ ఇయర్ అయితే మా ఫ్రెండ్ సాయమ్మ కూడా వచ్చింది నెల్లూరు నుంచి, చాలా క్రేజీగా ఉన్నింది లాస్ట్ ఇయర్ పండుగ. ఇంకా ఈసారి అయితే ఇంక నేను నాన్న భోగి రోజు, పెద్దక్క వాళ్ళు మళ్ళీ సంక్రాంతి రోజు వచ్చారనమాట. అక్కడ పూజ చేసుకున్న తర్వాత సంక్రాంతికి వచ్చారు. ఇంకా నేనైతే భోగి రోజు ముగ్గు వేశాను, మళ్ళీ సంక్రాంతికి ఈ ముగ్గు వేశాను. ఎలా ఉన్నాయో కమెంట్ చేసి చెప్పండి. ఇంకా సంక్రాంతికి అయితే ఇలా నేను మా అమ్మ వాళ్ళకి, నాయనమ్మకి, తాతయ్య వాళ్ళకి పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. పెద్దలకి పెట్టుకుంటారు కదా, ఇంకా నేనైతే ఇలా సింపుల్గా పెట్టేసుకున్నాను.
మధ్యాహ్నం
నుంచి మా పెద్ద అక్కలు కూడా వచ్చారనమాట. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత అన్నం తినేసి ఈవినింగ్ ఇలా టీ తాగుతూ అందరం ఏవో ఒక మాటలు చెప్పుకుంటూ కూర్చుంటాము. మా కనిష్క ఏమో అదిగో ఇసుకలో ఎక్కడ ఆడుకుంటూ ఉంది, మా మోక్ష ఏమో ఇలా కైట్స్ చేస్తూ బిజీగా ఉన్నాడు అనమాట. ఇంకా ఇదైతే కనుమ రోజు మాకు పెద్ద అక్కేసిన సింపుల్ ముగ్గు. నేను ఈ 30 డేస్ వేసిన ముగ్గులు పోస్ట్ చేశాను షార్ట్స్లో, ఎలా ఉన్నాయో చూసి కమెంట్ చేసి చెప్పండి. ఇంకా కనుమ రోజు మా ఊర్లో చాలా బాగా తిరునాళ్ళు చేస్తారు. అయితే పొద్దున్నే శివాలయంలో ఉయ్యాళ్ళు అవన్నీ చిన్నపిల్లలు ఆడుకునే పెడితే మా రువిక పొద్దున్నే వెళ్ళి తిరిగేసి వచ్చిందనమాట.
ఇక్కడ నుంచి అయితే
కనుమ ఈవినింగ్ అంతా ఉంటుందన్నమాట, తిరునాళ్ళు అవన్నీ ఉంటే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా చూడండి. ఇంకా ముందు రోజే కైట్ ప్రిపేర్ చేసుకున్నాడు కదా మోక్షి, ఇంకా అదైతే ఎగరేయటానికి చాలాసేపు ట్రై చేస్తే ఫైనల్లీ మొత్తానికి గాలిపటం అయితే ఎగిరింది. చాలా హ్యాపీ అనిపించింది. ఆ నెక్స్ట్ డే వరకు దారం కట్టేసి ఉంచాము, అది అలానే ఎగురుతూ ఉందన్నమాట.
మీలో ఎంతమందికి కైట్స్ ఎగరేయడం ఇష్టమో ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. ఎవ్రీ ఇయర్ మోక్షి ఇలానే వాడే పేపర్తో చేసుకొని ఎగరేస్తూ ఉంటాడు. ఇంకా మేమైతే అలా కాసేపు కైట్స్ ఎగరేసిన తర్వాత అందరం మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఇంట్లో పూజ చేసుకొని తిరునాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి రెడీ అయిపోతున్నాము.
ప్రతి సంవత్సరం
శివాలయంలో ఇలా కనుమ పండుగ రోజు తెప్పోత్సవం అయితే చేస్తారనమాట. చిన్న కోనేరులాగా చేసి అందులో రాముల వారిని సీతాదేవిని 3 సార్లు తిప్పుతారనమాట. ఆ టైంలో కాయలు విసిరేస్తారు స్వామి దగ్గర, పాదాల దగ్గర పడేలాగా. చాలా బాగుంటుంది చూడటానికి. మాకైతే చాలా ఇష్టమైన పండగ అనమాట ఇది. చూసారు కదా, లైటింగ్ వేసి శివాలయం అంతా కూడా ఎంత కళకళలాడుతూ ఉందో. చాలా బాగుంటుంది చూడటానికి. చిన్న చిన్న కొట్లు, చెరుకు దంట్లు, బొమ్మలు అంతా బాగుంటుంది అనమాట చూడటానికి. ఇంకా నేను మా అక్క అయితే స్వామి దగ్గరికి వేయటానికి రేక్కాయలు కొంటూ ఉన్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం కాయలు వేస్తూ ఉంటారు. ఇంక మేమైతే రేక్కాయలు తీసుకున్నాము. ఇదే కోనేరు ఇక్కడేనమాట స్వామివారు తిరిగేది 3 సార్లు. ఇంతకు ముందు ఎప్పుడు కొంచెం దూరంగా పెట్టేవాళ్ళు, ఈసారి మాత్రం కొంచెం దగ్గరగా పెట్టారు. చిన్న కోనేరే అరేంజ్ చేసి పెట్టారనమాట. ఇంకా స్వామి ఊరంతా ఊరేగిన తర్వాత వస్తారు కదా, ఇంకా వచ్చేలోపు మేమైతే అక్కడ కొట్లన్నీ తిరిగేసాము. నేను మా చిన్న సాయి అందరం కలిసి కొట్లు అక్కడ తిరిగేసి చూసి ఇంకా స్వామి ఊరేగింపు వచ్చే టైంకి వచ్చామన్నమాట. అప్పటికి మా నాన్న ఎక్కడున్నాడా అనుకుంటూ ఉన్నాము. ఈలోపు కరెక్ట్గా మా ఆపోజిట్లో నాన్న నిల్చొని ఉన్నారు. ఇంకా నేను ఆగుతానా, ఇంకా గబగబా ముందు మా నాన్న దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. ఇంకా నేను నాన్న ఏమో ఇటు సైడ్ నిల్చుంటే మాకు ఆపోజిట్లో మా పెద్దక్క బావ వాళ్ళు నిల్చున్నారనమాట. భలే అనిపించింది, అది కూడా క్రేజీగా అనిపించింది.
అప్పటి వరకు మేము అనుకుంటూ ఉన్నాం అనమాట, జనాలు ఏంటి ఈసారి తక్కువ మంది వచ్చారు అని. అనుకునే లోపే అసలు ఊరంతా ఒక చోటుకు వచ్చేసింది. చాలా మంది జనాలు అయితే వచ్చేసారు. ఇంకా ఈలోపు స్వామివారు కూడా 3 చుట్లు తిరగడానికి వచ్చేసారనమాట కోనేరులోకి. ఇంకా రావడం ఆలస్యం, ఇలా కాయలతో స్వామివారికి మొత్తం వేసేసారనమాట. వెనకంతా క్రాకర్స్తో చాలా బాగుంది చూడటానికి. అసలు ఇలా తెప్పోత్సవం జరిగేటప్పుడు కాయలు ఎందుకు వేస్తారో నిజంగా నాకు కూడా తెలియదు. ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారనమాట. అసలు మా మోక్షి ఏమన్నాడంటే, శబరి కాయలు ఇస్తుంది కదా రాముల వారికి, అందుకనే వేస్తారేమో అని అన్నాడు. మా బావేమో భోగిపళ్ళు పోస్తారు కదా పిల్లలకి రేగిపళ్ళు, సో అందుకేమన్నా స్వామివారికి ఇలా కాయలు వేస్తారేమో అని అన్నాడు అనమాట. ఇంతకీ ఏది కరెక్టో నాకు తెలీదు. మీకు ఎవరికైనా తెలుసుంటే ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి, ఇలా కాయలు ఎందుకు వేస్తారు ఏంటి అని చెప్పి. ఇంకా అక్కడ 3 చుట్లు తిరిగి స్వామివారి దగ్గర కాయలేసి మేమందరం స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇలా ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాం అనమాట.
మా రువిక
గాడు కూడా తిరునాళ్ళు చూసి వెళ్ళడానికి వచ్చాడు. ఇంకా కాసేపు ఆడితే అట్లా ఆడుకొని ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇదనమాట ఈ వ్లాగ్. ఎలా ఉందో ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. ఇంకా తిరణాలంటే చెప్పనక్కర్లేదు కదా, పల్లెటూరులో తిరణాల హడావిడి చాలా బాగుంటుంది. ఈ వ్లాగ్ ఎలా ఉందో ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.